హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే బ్రహ్మాండమైన పన్నెండు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి టిప్స్ అయితే చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేసేయండి. వెలిగించేసి ఇలా గిన్నెలో ఒక గ్లాస్ అంత వాటర్, అంటే టీ గ్లాస్ అంత వాటర్ పోయండి. పోసేసి ఇప్పుడు దీంట్లో ఆ నీళ్లు వేడెక్కేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ మెంతులు ఉంటాయి కదా, మెంతులను అయితే వేయండి. మెంతులు వేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. సిమ్లో పెట్టేసి బాగా మరగాలన్నమాట. వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతాయి చూడండి. ఇప్పుడైతే వైట్గా ఉన్నాయి కదా, ఇంకా అలా అవి మరిగేటప్పటికి ఇలా వాటర్ అయితే ఎల్లోగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలర్ చేంజ్ కావాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా అవుతాయి చూడండి. ఇప్పుడు దీంట్లో మనం రెగ్యులర్గా ఏ టీ పొడి అయితే వాడతామో ఆ టీ పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేయండి. వేసేసి ఈ రెండింటిని బాగా కలపండి. అలాగే రెండు కలిసి బాగా ఉడకాలన్నమాట. ఇంకా టీ పొడి మెంతులు రెండు బాగా ఉడికిన తర్వాత కలర్ అయితే ఈ విధంగా డికాక్షన్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. ఆ కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఎందుకు అంటే చెప్తానండి. చల్లారిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకైతే వడగట్టేసుకోండి. ఈ మెంతుల్ని మీరు ఇలానైనా జుట్టుకు పట్టించుకోవచ్చు, లేదంటే ఈ మెంతులు టీ పొడి ఉంది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసి ఇప్పుడు మనం ఈ వడగట్టేసిన వాటర్లో వేసేసుకొని మనం జుట్టుకు పట్టించవచ్చు. లేదు అంత ప్రాసెస్ మేము చేయలేము అనుకుంటే ఈ వడగట్టిన వాటర్ని మనకి ఆయిల్ ఎలా స్కాల్ఫ్కి ఎలా అప్లై చేస్తామో జుట్టు కుదుళ్ళకి అందు అలా అప్లై చేసామనుకోండి, తల్లో చుండ్రు ఉన్నా అలాగే పేను కొరుకుడు ఉన్నా ఏది ఉన్నా తగ్గిపోతుంది. ఇలా వీక్లీలో వన్ టైం కనుక అప్లై చేసామనుకోండి జుట్టు కూడా బాగా పెరుగుతుంది, చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి చుండ్రు ఉండేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వైట్వి పిల్లలకి యూనిఫామ్లు వేసి పంపిస్తూ ఉంటాం కదా, అలాగే మన వాళ్ళు కూడా ఆఫీస్కు అలా వేసుకున్నప్పుడు పెన్ను పెట్టుకున్నప్పుడు పెన్ను కక్కినా లేదు అని అంటే ఇలా ఒక్కోసారి క్యాప్ పోయి గీసుకొని పోతూ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారంటే white T shirt white shirt వేసుకొని పోతుంటారు కదా, వాటిపైన ఇలా గీక్కొని అయితే వస్తారు ఖచ్చితంగా. ఇంకా అప్పుడు మనం దాన్ని రుద్దాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి ఇబ్బందే లేకుండా ఈ విధంగా క్షణాల్లో అయితే ఆ పెన్ను మరకల్ని పోగొట్టేసేయండి. చూడండి ఆ మరకల పైన ఈ విధంగా కొద్దిగా డెటాల్ అయితే వేయండి. డెటాల్ వేసేసామనుకోండి ఇంకా మనం దీన్ని బ్రష్ కానీ సోప్ కానీ పెట్టి రుద్దే పనే ఉండదన్నమాట. చూడండి ఈ విధంగా కొద్దిగా డెటాల్ వేసి ఇలా రుద్దుతూ ఉన్నామంటే పోతుంది. చూడండి బాగా గమనించండి.
ఈజీగా అయితే పెన్ను మరకలనైనా ఇంకునైనా ఏది పన్నా కూడా వైట్ వైట్ షర్ట్స్ పైన కానీ, ఇలా కర్చీప్ల పైన కానీ, పిల్లలు వేసుకునే యూనిఫామ్ల పైన కానీ, దేనిపైనైనా సరే ఇలా అన్నామంటే చూడండి నీట్గా పోయింది. అసలు ఇక్కడ పెన్ను మరకలు ఉండినాయా అనేటట్టు కూడా తెలియదన్నమాట. అంత నీట్గా పోతుంది. అసలు కొద్దిగా కూడా సోప్తో పనే ఉండదన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత చూడండి కడిగి కూడా చూపిస్తాను. అసలు పెన్ను మరకలు అనే తాలూకు కూడా ఉండదన్నమాట. చాలా నీట్గా అయిపోతాయి. తప్పకుండా పిల్లలు యూనిఫామ్ల పైన కానీ ఎప్పుడైనా పెన్ను మరకలు గీసుకున్నప్పుడు, లేదంటే పెన్ను కక్కుతుంది కదా ఇంకు, అలాంటప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా బాగా రిమూవ్ చేసేయచ్చు పెన్ను మరకల్ని. ఇంకా థర్డ్ టిప్ అండి. చూడండి ఇంక ఇప్పుడైతే ఇంకా ఎండు మిరపకాయలు కొత్తవి అనేది వచ్చేస్తాయండి కదా. ఇవైతే నావి కొత్త మిరపకాయలు అనమాట. మనం ఎండు మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు కారం పట్టించుకుంటాము. ఇంకా ఒక కేజీ అర కేజీ మైని తాలింపు కోసమని పక్కన పెట్టేసుకుంటూ ఉంటాము. ఆ పక్కన పెట్టినవి మనం సంచిలో కట్టి పెట్టినా కవర్లో పెట్టినా నల్లగా అయిపోతాయి. ఫస్ట్ బాగానే ఉంటాయి కానీ ఒక రెండు నెలల తర్వాత కలర్ అనేది ఈ కలర్ ఉండవు, చేంజ్ అయిపోతాయి. అలా కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, సంవత్సరం పాటు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలి, నల్లబడకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేసి చూడండి. ఇంకా మీరు సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలు పెట్టుకున్నా కూడా అలానే ఉంటాయి. ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఈ ఎండుమిరపకాయలను అయితే వేయండి. వేసేసి ఇప్పుడు కడాయి వేడెక్కింది కాబట్టి కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని కలిపేసేయండి బాగా. ఇలా ఇలా వేడి ఎక్కాలన్నమాట. అంటే ఎండుమిరపకాయలు అనేది వేడి కావాలి. అలా వేడి కావడం వల్ల అది ఎక్కడైనా మెత్తగా ఉన్నా ఎండిపోతుంది. అలాగే ఈ మిరపకాయలు కూడా బాగా పలపల అంటాయి అన్నమాట. మనం ఎండబెడితే ఎలా అవుతాయో అలా అంటాయి. అలాగే ఇవి కొద్దిగా వేయించడం వల్ల ఇంకా ఎన్ని రోజులున్నా నల్లబడవు, కలర్ చేంజ్ కావు, పురుగు పట్టవు, అలానే ఉంటాయన్నమాట. ఎండు మిరపకాయలు పురుగు పడతాయి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా పురుగు పడతాయండి. కావాలంటే మీరు పెట్టి చూడండి, వాటిలో కూడా పురుగు వస్తుంది. అందుకోసమని అలా పురుగు పట్టకుండా ఉండాలి, కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే ఇలా వేడెక్కేంత వరకు పెట్టేసి తర్వాత ఇలా తీసేసేయండి. ఇంకా అదే కడాయిలో పెట్టేసామంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా వేడెక్కాలన్నమాట ఈ విధంగా. తర్వాత ఇవి చల్లగైనాక ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ పెట్టేసుకున్నామంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటాయి, కలర్ చేంజ్ కావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఇప్పుడైతే ధరలు కూడా ఇంకా తగ్గనే తగ్గలేదండి. Kilo fifty rupees sixty rupees అయితే ఉన్నాయి. మనం తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి మెత్తగా ఉన్నాయి అంటే తడి ఉన్నాయి అనుకోండి, అవి తొందరగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట, కుళ్ళిపోతా ఉంటాయి. అలా మొలకలు రాకుండా ఉండాలి తడిగా ఉండేటివి అని అంటే ఇలా అయితే చెయ్యండి. నేనైతే ఎండినేటివి అయితే చెప్పడం లేదండి. ఒక్కోసారి వర్షాకాలం కానీ లేదంటే పొలాల్లో వర్షం పడినప్పుడు కానీ అవి మనకు అమ్మేటప్పుడు కొద్దిగా తడి తడిగా ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇలా బొడ్డు దగ్గర అంటాం కదా, అలా కొద్దిగా కట్ చేసేసామనుకోండి ఇంకా మొలకలు అనేది రావు అన్నమాట.
ఈ విధంగా ఎక్స్ట్రా తాడు తాడు ఇలా దారాలు దారాలు ఉంటది కదా, అదంతా ఇలా కట్ చేసేసేయండి. ఇంకా మొలకలు అనేది రావు, ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి అన్నమాట. చాలా రోజుల వరకు మొలకలు అనేది రావు, లోపల కూడా కుళ్ళిపోవు అన్నమాట. ఎక్కడైనా ఎప్పుడైనా తడివి తెచ్చుకున్నప్పుడు మొలకలు రాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఒక ఒక పది లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక మూడు నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే తీసేసుకోండి. ఇవి మూడింటిని కలిపి బాగా దంచాలన్నమాట మెత్తగా. చూడండి, ఇప్పుడైతే ఒక చిన్న రోల్ కానీ లేదంటే ఒక పేపర్ పైన కానీ ఏ దానిపైన వేసి బాగా మెత్తగా పొడి చేయండి. ఈ కర్పూరము అలాగే లవంగాలు అలాగే చెక్క ఈ మూడింటిని బాగా మెత్తగా దంచేసేసేయండి. ఇలా దంచిన తర్వాత ఇది ఎందుకు అంటే చెప్తానండి, మనము రకరకాల ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి మనం ఎంత పెట్టినా కూడా ఇప్పుడైతే దోమలు అయితే పోవడమే లేదు వాటికి. కానీ ఇలా చేసి చూడండి, దోమలు పోతాయి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. మనకి జలుబు చేసినప్పుడు కూడా ఇది పెట్టుకున్నాం అనుకోండి బెడ్రూమ్ లో, మంచి వాసనతో మనకి జలుబు కూడా తగ్గుతుంది అనమాట. దోమలైతే అస్సలే ఉండవు. ఇలా మనం దంచిన పొడినంతా ఈ డబ్బాలకి ఆల్ అవుట్ లిక్విడ్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లోకైతే వేసేసేయండి. వేసేసిన తర్వాత మన దగ్గర వేప నూనె ఉంటే వేప నూనె, లేదు అని అంటే ఇదైతే మస్టర్డ్ ఆయిల్ అనమాట, ఆవాల నూనె అదైతే వేస్తున్నాను. ఇది వేసినా కూడా మంచిదన్నమాట. ఆవాల నూనెతో దీపం కూడా పెడుతూ ఉంటారు కాబట్టి ఇది కూడా చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది అనమాట ఈ వాసన పీల్చడం వల్ల. చూడండి, ఇలా అయితే వేసేసి ఇప్పుడు దీనికి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని మనము నైట్ టైం కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా సరే దోమలు ఎక్కువగా వచ్చేటప్పుడు ఇది పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి వాసనతో పాటు అస్సలు దోమలు అనేది ఉండనే ఉండవు అనమాట. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మనము ఎటువంటి కెమికల్స్ ఉండే లిక్విడ్స్ అవి వాడకుండా ఈ విధంగా అయితే మనము న్యాచురల్ గా తయారు చేసుకొని పెట్టేసుకున్నామంటే ఇల్లు కూడా మంచి వాసన ఉంటుంది, దోమలు కూడా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే చలికాలం కాబట్టి మనము ఎంత నీట్గా గోళ్ళను పెట్టుకున్నా గోళ్ళు విరిగిపోవడము, అలాగే గోళ్ళ పక్కన స్కిన్ లేచిపోవడము మనకైతే చాలా ఇబ్బంది పెట్టేస్తా ఉంటది. గోర్లు కూడా మంట తీస్తా ఉంటాయి అన్నమాట. అందుకోసమని మనం నైట్ టైంలో పడుకునేటప్పుడు ఈ విధంగా వ్యాజ్లిన్ కనుక గోళ్ళ చుట్టూరా అలాగే గోర్లకి అలా అప్లై చేసినాం అనుకోండి, గోర్లు కూడా స్మూత్ గా ఉంటాయి. అలాగే గోర్ల చుట్టూ కూడా స్మూత్ గా అయిపోయి స్కిన్ లేయడం అంట అలా జరగదన్నమాట. నొప్పి పుట్టడము, మంట తీయడము, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం పడుకునేటప్పుడు ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ రుద్దుకున్నా కూడా చేతులు కానీ కాళ్ళు కానీ చాలా స్మూత్ గా అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా గోళ్ళు అనేది నొప్పి పుట్టవు, మంట తీయవు, గోళ్ళ చుట్టూరా స్కిన్ అనేది లే లేసిపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే సోప్స్ వాడిన తర్వాత ఇలాంటి బాక్సులు పడేస్తూ ఉంటాం కదా.
ఈ బాక్స్ల వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటో చెప్తాను చూడండి. ఇదైతే సోప్ బాక్స్ అన్నమాట. దీన్ని పడేయకుండా నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను. దీనికి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అందుకని మనము ఫస్ట్ అయితే దీంట్లో నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదా, ఒకటి కానీ రెండు కానీ వేసుకోండి. ఇది ఎందుకు అంటే బట్టల్లో పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు అనేది మంచి స్మెల్ ఉంటాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఎంత ఎండబెట్టినా అవి ఎండవు అనమాట. ఎండినా కూడా కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలా రాకుండా, ముక్కిన వాసన రాకుండా ఉండాలంటే ఇలా ఒక నాప్థలిన్ బాల్ని ఆ సోప్ బాక్స్ లో పెట్టేసి ఇలా సేఫ్టీ పిన్తో ఇలా అటు ఇటు హోల్స్ మాదిరి చిన్నగా పెట్టేసేయండి. ఇది మనము ఎక్కువ బట్టలు వాడకుండా, ఇప్పుడు బెడ్షీట్లు అలాంటివన్నీ డైలీ కొన్ని అయితే వాడకుండా ఎత్తి పెట్టేస్తాం కదా, ఆ ప్లేస్ లో కనుక పెట్టామనుకోండి అవి వాసన రాకుండా ఉంటాయి, అలాగే పురుగులు చేరకుండా ఉంటాయి, ఫ్రెష్ గా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు తీసినా కూడా మంచి వాసనతో ఉంటాయి. ఈ స్మెల్ అయితే మైల్డ్ గా వస్తుంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. దాన్ని హాఫ్ గా కట్ చేయండి. ఇది మనకి మంచి స్క్రబ్బర్ గా పనిచేస్తుంది, అలాగే మన ఫేస్ అనేది గ్లోగా రావడానికి పనిచేస్తుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పంచదారని అయితే వేయండి. ఈ రెండు ఒప్పల పైన మీకు ఒకటి అవసరం అనుకుంటే ఒకటే చేసుకోండి. ఇలా మనకి వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే వేయండి. ఇలా కాఫీ పొడి వేసిన తర్వాత మనం దీన్ని కనుక ఫేస్కు, అలాగే మోచేతుల దగ్గర, అలాగే నెక్ దగ్గర అప్లై చేసామనుకోండి, దీన్ని మనకి డెడ్ స్కిన్ ఉన్నా పోతుంది, అలాగే మన ఫేస్ అనేది గ్లోగా వస్తుంది, అలాగే న్యాచురల్ లుక్ ఉంటుంది. అలాగే మనకి ఇది పంచదార వేయడం వల్ల మంచి స్క్రబ్బర్గా ఉంటుంది. మనకి ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది అనమాట. ఎక్కడైనా మురికి ఉన్నా కూడా దీంతో రుద్ద రుద్దడం వల్ల నీట్గా అయిపోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది అనమాట. టమేటాలో కూడా మన ఫేస్కు చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మన ఫేస్ను ఆ టమాటా పండు అనేది బాగా నిగనిగలాడేటట్టు చేస్తుంది అనమాట. టమాటా పండు ఎలా నిగనిగలాడుతుందో మనం కూడా దీన్ని డైలీ కనుక వాడామనుకోండి, ఇలా మన ఫేస్ కూడా అలాగే నిగనిగలాడుతుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న మూత కానీ ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. అలాగే చూడండి, నేనైతే దీంట్లో లవంగ మిరియాలు అయితే వేసి పెట్టాను అనమాట, పసుపు పురుగు పట్టకుండా ఉండడానికి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ ఉంటుంది కదా, అది వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేయండి. ఈ మూడింటిని బాగా కలిపేసేయండి.
ఇది ఎందుకు అంటే చాలా మంది అయితే పంటి నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాగే పళ్ళు గారపడినట్టుగా ఉంటాయి, నోట్లో నుంచి మాట్లాడుతుంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఈ సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివి ఏది రాకుండా పేస్ట్ వాడక ముందు దేంతో కనుక మనము పళ్ళను తోముకున్నాం అనుకోండి, ఇంకా మన పళ్ళు అనేది బాగా నిగనిగలాడుతాయి. అలాగే గార ఉంటే పోతుంది. మెయిన్ ఫస్ట్ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. నోట్లో ఉండే క్రిములు అనేది చనిపోతాయి యాంటీబయాటిక్ వల్ల, పసుపు వల్ల. అందుకని మనకి పసుపు వల్ల మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, మన నోరు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే ఇప్పుడు చలికాలం కాబట్టి స్కిన్ అనేది పగులుతా ఉంటుంది అనమాట. మనం బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా మనకి స్కిన్ అనేది పగిలిపోతా ఉంటుంది, అంత రఫ్గా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట స్కిన్ అనేది. అలా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం స్నానం చేసుకొచ్చిన వెంటనే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే తీసుకోండి. అలాగే ఆ వాటర్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంటుంది. రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ వాటర్ రెండు బాగా కలిసేటట్టు కలిపేసుకొని మనం స్నానం చేసిన తర్వాత దీన్ని కనుక మనము ఫేస్కు, హ్యాండ్స్కు, కాళ్ళకు అందు అప్లై చేసామనుకోండి, మనకి స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. అలాగే మనకి న్యాచురల్గా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇది ఆయిల్ ఉండడం వల్ల మనకి స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కనుక మనము అప్లై చేసామనుకుంటే ఎటు చేస్తే ఎటువంటి మాయిశ్చరైజర్లతో పనే ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. మనం వందలు వందలు పెట్టి మాయిశ్చరైజర్లు, క్రీమ్లు కొనాల్సిన పని లేకుండా ఈ చిన్న టిప్ను ఫాలో అయ్యామంటే సరిపోతుంది. దీన్ని ప్రతిరోజు వాటర్లో వేసి కలుపుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా ఎక్కువగా కలిపేసుకొని ఒక స్ప్రే బాటిల్లో కనుక పెట్టి పెట్టుకున్నామంటే, లేదంటే ఒక ఒక గాజు సీసాలో పోసి పెట్టుకున్నా దీన్ని మనం ప్రతిరోజు అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, చలికాలం అయితే వచ్చేసింది కాబట్టి మనకు పెదవులు అనేది పగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి స్కిన్ అనేది లేస్తూ ఉంటుంది, ఒక్కోసారి మంట తీస్తూ ఉంటుంది. మనం ఏదైనా కారం తగిలినప్పుడు కూడా మంట తీస్తూ ఉంటుంది, ఒక్కోసారి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. ఆ వ్యాజ్లిన్లోనే ఇలా హనీ కూడా వేయండి, ఒక half table spoon honey. Honey వేసేసి ఈ వ్యాజ్లిన్ హనీ రెండు బాగా కలిసేటట్టు కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా మంచి క్రీమీగా రావాలన్నమాట. ఇలా ఇలా బాగా కలపండి. ఇలా కలిపామనుకోండి మనకి ఇది బాగా క్రీమ్ మాదిరి అయిపోతుంది అనమాట. దీన్ని మనము ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మనకి పెదవులకైతే అప్లై చేసుకోవాలన్నమాట. మనం భోజనం చేసి పడుకునేటప్పుడు పెదవులకు అప్లై చేసుకున్నాం అనుకోండి, పెదవులు అనేది పగలకుండా స్మూత్ గా ఉంటాయన్నమాట. అలాగే న్యాచురల్ గా చాలా గ్లోగా వస్తాయి మనము రోజు అప్లై చేయడం వల్ల. అలాగే దీన్ని పెదవులకు మాత్రమే కాకుండా మన స్కిన్ కూడా అప్లై చేసుకోవచ్చు. మన మనం స్నానానికి వెళ్ళే ముందర ఒక హాఫ్ అన్ అవర్ ముందర మన హ్యాండ్స్ కు అలాగే ఫేస్ కు మనకి కాళ్ళు పగిలితే కాళ్ళకు అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం స్నానానికి వెళ్ళినప్పుడు ఇది హనీ ఉంటుంది కదా, మనము కడిగేసుకున్నట్టుగా ఉంటుంది. అలాగే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ కూడా పగలకుండా మన మనకి మంచిగా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఈ రోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కూడా కమెంట్ చేయండి. దీన్ని ఒక ఒక చిన్న డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక లీటర్ అంత వాటర్ అయితే తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత చెక్క ఉంటుంది కదా, మనము మసాలా దినుసులో వాడే చెక్క, అదైతే ఇలా ఒక ఒక పది పీసుల దాకా వేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ విధంగా ఒక టెన్ పీసెస్ ఉంటాయి, ఇవి వేసేసేయండి. వేసేసి ఇవి వాటర్లో బాగా మరగాలన్నమాట. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే చేంజ్ కావాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇలా వాటర్లో ఉండేదంతా ఈ సారీ అండి, చెక్కలో ఉండేదంతా ఈ వాటర్లోకి దిగుతుంది. చూడండి, ఇలా అంటే మెత్తబడిపోతాయి అన్నమాట చెక్క అనేది. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్ మనము ఆ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత పెట్టేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా వాటర్ లేకి వస్తుంది. చూడండి, ఇలా ఆ ఫ్లేవర్ అంతా వాటర్ లేకి వచ్చేసి ఈ విధంగా కలర్ అయితే వాటర్ చూడండి ఎలా వచ్చాయో. తర్వాత దీన్ని ఈ చెక్కనంతా మనము అలానే పెట్టేసేసి లాస్ట్లో వడగట్టేద్దాము. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఈ వాటర్ చల్లగా అయిపోయాయి కదా, దీంట్లో ఒక చిన్న కప్ అంతా కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అదైతే వేయండి. అలాగే ఒక పది వరకు కర్పూరం బిళ్ళలను వేయండి. ముద్ద కర్పూరం ఉంటే ముద్ద కర్పూరం వేయండి, లేదు అని అంటే ఇలా మామూలు కర్పూరం అయినా ఇలా స్మాష్ చేసి వేయండి. ఉప్పు కరిగిపోతుంది అనమాట వెంటనే. ఎందుకు అని అంటే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నాయన్నమాట వాటర్, తొందరగా కరిగిపోతుంది. లేదంటే ఒక స్పూన్తో కలిపామంటే సరిపోతుంది. తర్వాత చూడండి, ఈ విధంగా కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయాలి. జవాదు అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇది ఎక్కువగా పూజల్లో వాడుతూ ఉంటారు. ఇది మంచి వాసనతో ఉంటుంది. దీని అంత మంచి వాసన ఇంకా ఏది ఉండదని చెప్పొచ్చండి, జవాదు పొడి వాసన. ఇంకా ఇది వేసిన తర్వాత రెండు షాంపూలు అయితే వేసేసుకోండి. ఇవి షాంపూ వేయడం వల్ల మనము ఇల్లు తుడిచేయడానికి ఇదైతే లిక్విడ్ తయారు చేస్తున్నాను అనమాట. ఈ షాంపూ వేయడం వల్ల మనకి ఫ్లోర్ తుడిచేటప్పుడు మనకి ఎక్కడైనా జిడ్డు అది ఉన్నా కూడా నీట్గా పోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇవైతే ఇప్పుడు అన్ని దీంట్లో మంచి సువాసన వచ్చేటివి ఉన్నాయి కాబట్టి ఇది కలుపుతుంటేనే ఇల్లు మొత్తం మంచి పరిమళంతో నిండిపోతుంది అనమాట. అంత మంచి స్మెల్ ఉంటుంది. ఈ ఆలు మనకి చెక్క ఉడకబెట్టేటప్పుడు ఎంత మంచి వాసన వస్తుంది. అలాగే కర్పూరం వేసాము, అలాగే షాంపూ వేసాము, అలాగే జవాద్ పౌడర్ మెయిన్ వేసాం కదా, ఇంకా ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుందన్నమాట.
ఈ విధంగా అన్ని కలిసి కరిగిపోయేటట్టు బాగా కలిపేసేయండి. దీంట్లో ఉప్పు కూడా కరిగిపోయింది, పూర్తిగా చల్లారిపోయాయి అన్నమాట వాటర్ అయితే. ఇప్పుడు దీన్ని వడగట్టేసుకోవాలి. ఈ విధంగా వడగట్టేసుకొని ఇప్పుడైతే దీన్ని ఇలా వడగట్టుకున్న వాటర్ని ఒక బాటిల్లోకి అయితే పోసి పెట్టుకోవాలన్నమాట. ఇది ఇలా మనం బాటిల్లోకి పోసి పెట్టుకున్నామంటే ఇది ఎన్ని రోజులైనా అస్సలు పాడవవు. మనం ఇల్లు తుడచడానికి ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా, మాప్ పెడుతూ ఉంటాము, ఇల్లు వాడుకోవచ్చు అనమాట. మనం బయట వందల వందలు పెట్టి ఫినాయిల్ అవన్నీ కొనాల్సిన పనే ఉండదు. ఇది వేసి తూర్చడం వల్ల మనకి ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. అలాగే ఉప్పు వేయడం వల్ల నెగిటివిటీ అనేది పోతుంది. ఎప్పుడు మనకి ఇల్లు తూర్చేటప్పుడు ఉప్పు వేసి తూర్చడం అనేది చాలా మంచిదన్నమాట. ఈగలు అవన్నీ రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ నెగిటివిటీ అనేది పోతుంది. ఎప్పుడు ఇల్లు మొత్తం మంచి వాసనతో ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా పోసేసుకోవాలి. ఆ నురుగ అనేది కొద్దిసేపటికి పోతుంది. తర్వాత ఇది ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పోసి పెట్టుకుంటే మనం ఇల్లు తుడిచే రోజు ప్రతిరోజు ఇల్లు తుడిచేటప్పుడు దాంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ కానీ లేదంటే ఒక మూత అంత వేసేసుకొని ఇల్లు తుడిచామనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. దోమలు కానీ ఈగలు కానీ ఏవి రావు. ఇంకా రాబోయేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా ఇలా మనం చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈగలు రావు, దోమలు రావు. అలాగే ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది, బ్యాక్టీరియా అనేది ఉండకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు, పాస్ పోస్తూ ఉంటారు కాబట్టి ఇలా కనుక మనం మా పెట్టేసామనుకోండి పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా ఈ లిక్విడ్ని అయితే తయారు చేసి పెట్టేసుకోండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.